తన తండ్రి దావీదులా కాకుండా సులోమోను శాంతిలో పాలించాడు యుద్ధం లేకుండా రాజ్యం వికసించింది సులోమోనికి జంతువులంటే చాలా ఇష్టం కాబట్టి జంతువులను తెప్పించుకునేవాడు సుఖభోగాలు ఐగుతులు తెచ్చుకున్న దుగాలు విందు భోజనాలు రకరకాల వంటలు సొలోమోను యొక్క నౌకాదళం తర్షీష్ నుండి ఎజియోన్ గేబర్ కు అద్భుతంగా ప్రయాణించింది బంగారం ప్రతి ఏటా ఇరవై ఐదు తద్దుల ఐగుప్తు నుంచి వచ్చాయి పక్షులు జంతువులు గొర్రాలు ఈ సమస్త సంపద సొలోమోను ధనాగారములోకి ప్రవహించింది రాజుని ప్రభావం శక్తి మరియు జ్ఞానాన్ని తెలియజేసింది దేవుడిచ్చిన జ్ఞానంతో సొలోమోను అనేక సామెతలు రచించాడు ఇనుము ఇనుమును పదును చేసునట్లు చేసును వెండికి మోస తగినది బంగారునకు కొలిమి తగినది హృదయ పరిశోధకుడు ఎహోవాయే సొలోమోను పంచుకున్న జ్ఞానాన్ని వినడానికి ప్రతి జాతి నుండి ప్రజలు వచ్చారు జ్ఞానంతో కూడిన సొలోమోను మాటలు వెలుగు ప్రవాహంలా ప్రవహించాయి దేవుని జ్ఞానంతో పుట్టిన సామెతలు సుఖభోగాలు డ్యాన్సులు విందులు చెందులు భార్యలు రాణులు ఒక్కరు కాదు ఇద్దరు కాదు మంది వీళ్ళందరూ కూడా తన భార్యలే ఎదురు చూసిన సెలో భార్యలే అక్కడ ఉన్న వాళ్ళందరూ సెలవును భార్యలే దూరదేశాల రాజులారా మహారాజైన సొలోమోను వైభవ గృహానికి స్వాగతం ఇతర దేశాల రాజులు బహుమతులతో వచ్చారు ఇస్రాయల్ యొక్క శక్తి మరియు జ్ఞానానికి గౌరవ సూచకంగా నిలిచాయి సులోమోను ప్రతి బహుమతిని స్వీకరించాడు ఆ సంపద ఆలయాలు మరియు వ్యాపారాన్ని బలపరచటానికి ఉపయోగపడేలా చూశాడు బంగారం ఏ విధంగా అతడు కొలవలేనంత సంపదను సేకరించాడు నిండిపోయింది మహారాజా ఈ ఆస్తి ఆశీర్వాదమైనదే గాని అదే సంపద అపాయం కూడా తెస్తుంది రాజా ప్రమాదం పచ్చి ఉంది మహారాజా ఈ ఆస్తి ఆశీర్వాదమైనదే గాని అదే సంపద అపాయం కూడా తెస్తున్నది తెస్తుంది సైన్యాన్ని పెంచేశాడు పడుకున్న బెడ్రూమ్ బయట అరవై మంది సైనికులు ఎక్కడికి వెళ్ళిన హై సెక్యూరిటీ సొలోమోను చూడు బలవంతులైన సైనికులను తన చుట్టూ రక్షణగా పెట్టుకున్నాడు అతని తండ్రి దావీదు అయితే ఎవరి భద్రతపై ఆధారపడలేదు అతడు గోల్యాతును విశ్వాసం మరియు ఒక వడిసెలతోనే ఎదుర్కొన్నాడు విశ్వాసం సొలోమోను బోధించిన దాన్ని ఆచరించాడా తర్వాతి భాగంలో అతనికి ఏమి జరిగిందో చూద్దాం